ఆ రోజున చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మన రాష్ట్రంలో ఎవరు ఈయన నూట మూడు సీట్లు బీసీలకు ఇచ్చి బీసీలు ప్రోత్సహించింది ఒక మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమేను. అంతేకాదు, మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అతని యొక్క పార్టీ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అన్ని పార్టీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా రాజ్యాధికారం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా రాజ్య జనసేన పార్టీ పెట్టాడు. ఇప్పుడు మన వినుకొండలో మన బీసీలకి ఎంతో అన్యాయం జరిగింది, అది మీ అందరికీ తెలిసిన విషయమేను. మన మన బ్రహ్మ మన బొల్లా బ్రహ్మనాయుడు గారు అసలు వినుకొండలో ఎక్కడా అభివృద్ధి చెందలేదు, నేను వచ్చినాకే మొత్తం అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. నువ్వు చేసిన అభివృద్ధి ప్రతి ఒక్క ఊరికి రోడ్లు చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఏమాత్రం అభివృద్ధి చేసావో, ఏం చేసావో. మనం రేపు కరెక్ట్గా అరవై ఐదు రోజుల్లోనే జనసేన టీడీపీ అభ్యర్థి మన జీవి ఆంజనేయులు గారిని ఘనంగా గెలిపించుకొని వినుకొండని అభివృద్ధి పథకం నడిపించుకొని కోరుచు జై హో బీసీ.